శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉండేటటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ఇప్పుడు మీనరాశిలో జన్మించినటువంటి వారి యొక్క రాశి ఫలాలు చెప్పుకుందాం. ప్రధానంగా మీనరాశి రాశి యందు శని ఉన్న కారణంగా జన్మశని అంటూ ఉంటారు. ఈ జన్మశని అంటే ఏలినాటి శనిలో మధ్య భాగంలో ఉంటారు. కాబట్టి ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా బృహస్పతి యొక్క స్థితి కూడా ఈ మాసం యొక్క సగభాగం వరకు కూడా అంటే పద్దెనిమిదవ తేదీ వరకు కూడా అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారస్తులకు కానీ, వృత్తి వ్యాపారాలలో ఉండేటటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ పద్దెనిమిదవ తేదీ వరకు అంత అనుకూలమైన సమయం కాదు. పద్దెనిమిదవ తేదీ నుంచి కాస్త బృహస్పతి యొక్క స్థితి మారడం వల్ల అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఉచ్చస్థితిలోకి వస్తాడు. అంటే వృత్తి వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి గురుడు ఉచ్చస్థితిలో పంచమభావ పంచమభావంలోకి అంటే ఐదవ స్థానంలోకి రావడం వల్ల చాలా వృత్తి వ్యాపారాల యొక్క ఆనుకూల్యత కాస్త ఉపశమనాన్ని కలిగిస్తుంది. కష్టపడ్డదానికి ఫలితం నూటికి నూరు శాతం లేకపోయినప్పటికీ కూడా కాస్త పూర్తి స్థాయిగా అనుకూలంగా కాకపోయినా కొంతవరకు అనుకూలతని వీరు పొందేటటువంటి అవకాశం. కాకపోతే చేపట్టే పనులలో నిదానంగా ఉంటుంది. చేపట్టే పనులు కొన్నింటికి బ్రేక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా శత్రువుల యొక్క ప్రభావం వల్ల చేసేటటువంటి పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా ఈ వివాహమైనటువంటి వాళ్ళకి కాస్త వేధస్థానంలో శుక్రుడు సప్తమ భావంలో ఉండడం ద్వారా కాస్త మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇంకా ఏంటి అంటే భాగస్వామి అంటే వృత్తిలో ఉండేటటువంటి అంటే వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా జాగ్రత్తలు అవసరం. ఇట్లా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కొన్ని గ్రహాల యొక్క కారణాల వల్ల వీళ్ళు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఈ మాసమంతా కూడా చక్కగా విశేషమైనటువంటి దేవతారాధనలు, దైవ దర్శనాలు, అమ్మవారికి సంబంధించినటువంటి కార్యకలాపాలలో అంటే పూజాది కార్యక్రమాలలో పాల్గొనడం, అంతేకాకుండా ఈశ్వర దర్శనాలు చేసుకోవడం, ప్రధానంగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. ఈ విధంగా ఈ రాశి వాళ్ళు అంటే మీనరాశి వాళ్ళు అందరూ కూడా ఈశ్వర దర్శనం చేసుకోవడం ద్వారా ఈ రాశి యొక్క బలం పెరిగి చేసేటటువంటి పనులలో సామర్థ్యం పెరిగి కీర్తి ప్రతిష్టల విషయంలో అనుకూలమైనటువంటి స్థితి వచ్చేటటువంటి అవకాశం ఈశ్వర దర్శనం వల్ల కలుగుతుంది వీళ్ళకి. కాబట్టి అందరూ కూడా చక్కగా దైవికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కగా మంచి ఫలితాల్ని పొందాలని, ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే కేవలం మనకు దైవికమైనటువంటి మార్గం ఒక్కటే శరణ్యం. కాబట్టి పూర్వం చేసుకున్నటువంటి పాపకర్మల వల్ల ఇప్పుడు మనం పొందేటటువంటి ఇబ్బందులని మనం దేవతారాధనలు, దానాలు, తపస్సులు అంటే జపాలు, ఈ రకమైనటువంటి మార్గంలో వెళ్ళి పరిహారాల్ని ఆచరించేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి అందరూ కూడా ధార్మికమైనటువంటి మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా సమాజంలో ఉన్నటువంటి అనవసరమైనటువంటి అలవాట్లు, అనవసరమైనటువంటి మార్గాలలో ఇప్పుడు మనం జీవనాన్ని గడుపుతున్నాం కాబట్టి అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం మన కర్మ ఫలంగా మనమే అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి వాటి నుంచి అధిగమించాలి అంటే మనకు గొప్ప గొప్ప అవకాశాలు మన ఋషులు, మన పెద్దవాళ్ళు ఆచారాల రూపంలో, పండగల రూపంలో, ఆరాధనల రూపంలో అనేక రకాలైనటువంటి మార్గాలు మనకి ఉపదేశం చేశారు. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఈ మాసంలో ఆశ్వయుజ మాసం పాడ్యమి నుంచి ప్రారంభం చేసి విజయదశమి వరకు కూడా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి అట్లాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం జ్యోతిష మార్గంలో చూస్తే జాతక చక్రంలో మూడు స్థానాలు ఉంటాయి. దాన్నే మూడు కోణ స్థానాలు అంటారు. రాశి చక్రం, లేకపోతే లగ్నం, అక్కడి నుంచి ఐదవ స్థానం, అక్కడి నుంచి ఐదవ స్థానం. ఈ వీటన్నిటికీ కూడా లక్ష్మీ స్థానాలు అని పేరు. ఇంకా ఏంటి అంటే పూర్వపుణ్యాన్ని సూచించేటటువంటి స్థానాలు. ఈ రకంగా మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం కాబట్టి అట్లాంటి పుణ్య ఫలితాన్ని పెంచుకునే ప్రయత్నంగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనలు చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి ఇబ్బంది ఇబ్బందుల నుంచి అధిగమించి సుఖ సంతోషాలతో ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటటువంటి అవకాశాన్ని పొందుతాం. ఆ రకంగా అమ్మవారిని తొమ్మిది రూపాలలో మనం ఆరాధన చేస్తూ నవదుర్గలని ఒక సాంప్రదాయంగా బాలా త్రిపుర సుందరి మొదలుకొని రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అవతారం వరకు ఒక సాంప్రదాయంగా మనం అమ్మవారిని విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలతో సేవిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటాం. దీంట్లో భాగంగా కుటుంబ స్థానానికి, తరువాత కళత్ర స్థానానికి, పంచమ స్థానమైనటువంటి అనుష్ఠాన స్థానానికి, పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానానికి, ఈ రకంగా ఏ మార్గంలో చూసుకున్నా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారానే మనం ఆ స్థానాల యొక్క ఆనుకూల్యతని పొందుతూ ఉంటాం. ఈ విధంగా ప్రతినిత్యం మనం ఆరాధన చేస్తూ విశేషంగా దీంట్లో గాయత్రి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం ఎంత విశేషంగా గాయత్రి అమ్మవారిని కీర్తిస్తే, ఎంత విశేషంగా స్మరిస్తే అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం. ఇంకా ఏంటి అంటే గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకునేటటువంటి వాళ్ళకి తరువాత వచ్చేటటువంటి మంత్రం ఒకటి వస్తుందన్నమాట. అవృధమసౌ సౌ ఓం య ప్రాణస్వం మే గోపాయ అని. దాంట్లో వ్యాఖ్యానంలో ఏముందంటే అవృధం అని దాంట్లో వాక్యంలో చెప్తూ, నేను గాయత్రి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం ద్వారా వృద్ధిని శ్రీని పొందాను అని, అంటే జ్ఞానాన్ని పొందాను. అందరూ శ్రీ అంటే లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు అంటే లక్ష్మీ అమ్మవారు అంటే ధనం అనేటటువంటి విషయమే కాకుండా ప్రధానంగా జ్ఞానం అనేటటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, తరువాత గౌరీ గౌరీ అమ్మవారి యొక్క ఆరాధన, విశేషమైనటువంటి ఈ కల్పాలన్నీ కూడా చతుషష్ఠి ఉపచార పూజలని, కుంకుమార్చనలని, విశేషమైనటువంటి చండీ హోమాలని, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపంగా అమ్మవారి ఆరాధనలని, కాళీ అవతారమని, రాజరాజేశ్వరి అమ్మవారి అవతారంతో పూర్తి పరిసమాప్తవుతుంది. దీంట్లో సరస్వతి అమ్మవారి యొక్క పూజా విశేషాలు ఇవన్నీ కూడా మనం నవరాత్రి మహోత్సవాలలో మనం ఆరాధనలో భాగంగా ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ విశేషమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా నవరాత్రులలో అమ్మవారి సేవ చేసుకుంటూ ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయాలి. ఒకటైతే మనం ఈ ప్రస్తుత కాలమాన పరిస్థితుల ప్రకారం అందరికీ సంబంధించినటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రతినిత్యం మనం సంపాదించుకునేటటువంటి డబ్బు ఒకటైతే, ఇంకొకటి ఆర్జిత ధనమని, అంటే సంపాదించుకుని పెట్టుకున్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లని, పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తులని, తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తులని, ఇవన్నీ అనేక రకాలైనటువంటి మార్గాలలో మనం ఆర్థిక విషయాల్ని చూస్తూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో లలితా అష్టోత్తరం అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి స్వరూపంగా బీజాక్షరాలతో పూజ చేస్తూ, కుంకుమార్చన చేస్తూ ఆ నామా ఆ నామాల యొక్క స్మరణ చేసినంత మాత్రాన మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకటైతే, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని గనక ఇవన్నీ అంటే ఈ లలితా అష్టోత్తరం కానీ లలితా సహస్రం కానీ విశేషమైనటువంటివి అన్నీ చేయలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం అది పూర్తిగా ఒకసారి చదివితే కనీసం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు పడుతుంది అంతే. ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఈ నవరాత్రుల్లో కనుక చది చదివితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా అధిగమిస్తారు. ఇంకా ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని కూడా వీళ్ళు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గంలో వెళుతూ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం గుర్తుంచుకోండి అందరూ కూడా. అది రోజుకి మూడు సార్లు పారాయణ చేయండి. విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని పొందేటటువంటి అవకాశాన్ని పొందండి. స్వస్తి.